లేదు. అసలే ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉన్నాయి. ఒకసారి వీడికి ఫోన్ చేద్దాం.
హలో అమ్మగారండి, మీ వెనకాలే ఉన్నానండి.
ఎక్కడ చచ్చావురా? వచ్చావా? ఎక్కడికి వెళ్ళావురా?
ఇది మీకు ఒక విషయం తెలుసా అమ్మగారండి?
ఏంట్రా?
మన పక్కింటి సరోజినీ గారు ఉన్నారు కదా, వాళ్ళు క్రిస్మస్ బాగా ఆర్భాటంగా చేస్తున్నారంటండి.
ఆ, అవునా?
మనం ఎలా చేస్తున్నాము?
చూద్దాం. మనం కాదు, మీరు.
మీరే మీరేనండి.
నువ్వెలా చేస్తా చూద్దు గాని. క్రిస్మస్ పండగ రోజు గొప్ప గొప్ప వాళ్ళు ఎమ్మ ఎమీలు వస్తున్నారు మన ఇంటికి. సర్లే గాని నువ్వు పని చూడు. అరే రంగడు, కాలింగ్ బెల్ మోగుతుంది చూడు.
అమ్మగారండి అమ్మగారండి అమ్మగారండి, మన ఇంటికి దగదగ మెరిసిపోతూ తెల్లని వస్త్రాలతో ఎవరో వచ్చారండి.
ఆ ఏంట్రా? దగదగ మెరిసిపోతున్నా ఎవర్రా? అయ్యో ఏసయ్య, మీరా? రండి ఏసయ్య. పిలవగానే వచ్చినందుకు చాలా thanks ఏసయ్య. కూర్చోండి ఏసయ్య.
నువ్వు పిలిస్తే నేను వస్తా కదమ్మా.
Thank you so much Yesayya. అరే రంగుడు, ఏసయ్యకి ఏం కావాలో చూడు.
ఏసయ్య చీపురు కట్టగా మామూలుగా. ఈ యేసుబాబు ఈ యేసుబాబు గారు ఏందో నా వైపు అంత దీనంగా చూస్తున్నారు.
అరే అరే రంగన్న, ఎవరో తలుపు కొడుతున్నారు చూడు.
అమ్మగారండి అమ్మగారండి అమ్మగారండి, మన ఇంటికి షేక్ గారు వచ్చారండి.
ఆ షేక్ గారా? షేక్ గారు ఎవర్రా? శక్తి సినిమా హీరోయిన్ రా. పది సినిమాలకు పైగా చేశారు. రాండి రండి కూర్చోండి. పిలవగానే వచ్చిన చాలా హ్యాపీగా ఉంది. కూర్చోండి.
వాట్, నేను ఈ ప్లేస్లో కూర్చోవడమా? నా ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకొని వస్తే నన్ను ఈ ప్లేస్లో కూర్చోబెడతారా? నన్ను ఫస్ట్ ప్లేస్లో కూర్చోబెడితేనే నేను ఉంటా, లేకపోతే వెళ్ళిపోతా.
అమ్మో, పది సినిమాలకు పైన సినిమాలు తీసింది. అసలే నాకు హీరోయిన్ తెలుసని అందరికీ గొప్పగా చెప్పుకున్నా, పరువు పోద్దేమో వెళ్ళిపోతే ఏం చేయాలి? ఏసయ్యా ఇక్కడ కూర్చోరా, కూర్చో. అరే రంగుడు, ఏం కావాలో చూడు శక్ శక్తి గారికి.
శక్తి గారు శక్తి గారు మిమ్మల్ని ఒకసారి ముట్టుకోవచ్చా?
ముట్టుకో.
హీరోయిన్ ముట్టేసుకున్నా హీరోయిన్ ముట్టేసుకున్నా. శక్తి గారు శక్తి గారు ఇంకోసారి ముట్టుకోవచ్చా?
ముట్టుకో.
అమ్మో, తెల్లని బూడిదంతా రాసుకొని వచ్చారు శక్తి గారు.
రాక్క నువ్వు
ప్రియా, ప్రియా, ఏంటి పని మనిషి పిచ్చి పిచ్చిగా
ఆ
పనివాడు.
వాగుతున్నాడు?
ఏం చేసావురా?
నేనేం చేయలేదు అమ్మగారండి, పొయ్యిలో బూడిద ఏమిడే రాసుకొని వచ్చారు అమ్మగారండి.
అది పొయ్యిలో బూడిద కాదురా, మేకప్ ఫౌండేషను. హీరోయిన్స్ అవి రాసుకోకపోతే మన హీరోయిన్లు అసలు చూడలేము, నీ తెలీదా? పని చేయి నువ్వు, కూర్చోవే. సారీనే. అరే రంగుడు, బయట ఎవరో డోర్ కొడుతున్నారు, వినిపిస్తుందా నీకు?
అమ్మగారండి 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 మన ఇంటికి డాక్టర్ అమ్మగారు వచ్చారండి.
ఆ
డాక్టర్ అమ్మగారు.
డాక్టర్ అమ్మగారు ఎవరురా? నాకు డాక్టర్లు ఎక్కడున్నారా? ఎవరు డాక్టర్ అమ్మగారా? డాక్టర్ అమ్మగారు కాదురా, డాక్టర్ గారు. హాయ్, బాగున్నావా?
హాయ్, నేను బాగున్నాను, నువ్వెలాగున్నావు?
బాగున్నాను, చాలా thanks పిలవగానే వచ్చినందుకు.
డిస్టెంట్ డిస్టెంట్, అసలుకే బయట వైరల్ ఫీవర్లు ఉన్నాయి.
రావద్దా, లోపలికి వచ్చి కూర్చో.
ఏమే పేషెంట్ వాళ్ళు ఉంది, ఏమి డాక్టర్ ఏంటో.
కూర్చోవే.
అసలుకే నా సర్జరీలు మొత్తం మానుకొని పేషెంట్లు అందరిని వెయిటింగ్ లిస్ట్లో పెట్టొస్తే నాకు ఈ స్థానం ఇస్తావు, నాకు ఆ స్థానం కావాలి.
అమ్మో, అసలే పేరున్న డాక్టరు, సర్జరీలన్నీ మానుకొని నా ఇంటికి వచ్చింది. ప్లేస్ ఇవ్వకపోతే బాగోదేమో, వెనక కూర్చోబెడితే. ఏసయ్యా. అరే రంగడు, డాక్టర్ గారికి ఏం కావాలో చూడు.
అమ్మగారండి, డాక్టర్ గారండి, నాకు రెండు డౌట్లు అండి.
చెప్పు.
పొద్దున పూట ఎంత తింటున్నాను, మధ్యాహ్నం ఎంత తింటున్నాను, సాయంత్రం ఎంత తింటున్నాను, ఆకలే అవ్వట్లేదండి.
పది రోజుల్లో తినేది ఒకేసారి తినేస్తే ఎలా ఆకలి అవుతుంది?
అమ్మగారండి, డాక్టర్ అమ్మగారండి, డాక్టర్ అమ్మగారండి, ఇంకో డౌట్ అండి.
చెప్పు, ఇంకెందుకు లేటు?
ఏమలాగా తెల్లగా అవ్వాలంటే ఏం చేయాలండి?
ఆవిడలాగా తెల్లగా అవ్వాలంటే మేకప్ పౌడర్ అన్న వేసుకోవాలి, లేకపోతే రేపు హాస్పిటల్కి రా, ప్లాస్టిక్ సర్జరీ చేస్తాను.
ప్లాస్టిక్ సంచా?
ప్లాస్టిక్ సంచి కాదు, ప్లాస్టిక్ సర్జరీ.
ఆ ప్లాస్టిక్ సంచులు నాకెందుకులేండి, నేను వెళ్ళిపోతున్నాను.
అరే రంగడు, ఎవరో
అమ్మగారండి
Inspired by timeless poetry and divine dreams, we
వచ్చారా తలుపు డోరు.
అమ్మగారండి అమ్మగారండి
present an
ఆ
మన ఇంటికి తెంగర గారు వచ్చారండి.
enchanting three jewelry, Vaaranamala,
తెంగర గారు
తింగరెవర్రా?
crafted to celebrate G R T's sixty years of a glorious journey.
తింగరెవరు? తింగరి కాదురా, సింగర్ సునీ, నా friend, Christmas వచ్చింది.
With the exquisite craftsmanship of master artisans, the earrings are a golden marvel, featuring intricately carved.
Hi Suni, బాగున్నావా?
hi, బానే ఉన్నా.
రావే, దా కూర్చోరా.
ఏంటి నేను ఎక్కడ కూర్చోవాలా? నేను ఇక్కడే కూర్చుంటా.
మీరు ఇక్కడే కూర్చోవాలండి.
నేను ఇక్కడే కూర్చుంటా.
అయ్యో, అసలే పేరున్న సింగరు, చాలా పాటలు పాడారు సినిమాల్లో, చాలా మంది చూసారు. ఇవన్నీ స్థానం ఇవ్వకపోతే వెనక స్థానం ఇస్తే వెళ్ళిపోతుందేమో. ఏసయ్యా, రంగుడు, నా ఫ్రెండ్ సునీకి ఏం కావాలో చూడు.
అమ్మగారండి. తింగర గారండి, తింగర గారండి,
ఒరే తెంగర్ కాదురా, సింగర్.
తింగర గారండి, తింగర గారండి, తింగర గారండి, నాకు ఒక పాట నేర్పిస్తారండి.
పాట?
అవునండి.
ఆ సరే. సా
నేను పాడతాను, నేను పాడతాను, నేను పాడతాను. సో
ప్రియా ప్రియా.
ఆ
ఈ పనోడు చూడు ఏం చేస్తున్నాడు.
ఏం చేసావురా?
నేను ఒక పాట పాడుతున్నానండి.
ఆ నీ పాట కాకర్చినట్టుందిలే గాని నువ్వు వచ్చిన వాళ్ళు ఎందుకు బుర్ర తింటావు? వాళ్ళు బాగోగులు చూసుకోమంటే. సారీ నే, కూర్చో, నువ్వు పంచుడు.
సరే అమ్మగారండి. రారా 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 పైకి రారా.
రంగడు,
ఎమ్మెల్యే బ్రహ్మం గారికి జై, ఎమ్మెల్యే బ్రహ్మం గారికి జై, ఎమ్మెల్యే బ్రహ్మం గారికి జై.
అమ్మగారండి, అమ్మగారండి, ఎమ్మెల్యే గారు వచ్చారండి.
ఎమ్మెల్యే గారు వచ్చేసారా? వస్తున్నా వస్తున్నా. ఎమ్మెల్యే గారు నమస్కారం అండి.
నమస్కారం.
పిలవగానే వచ్చినందుకు thanks అండి. కొంచెం వెనక్కి జరగండి.
మీలాంటి మీలాంటి వాళ్ళ కోసమే నేను ఉన్నాను. మీ మీలాంటి వాళ్ళ కోసమే నేను ఉన్నాను అయ్యా.
వీడే పడేసి వీడే లేపుతాను అంటున్నాడు ఏంటో దొంగ సచ్చినోడు.
రండి ఎమ్మెల్యే గారు, కూర్చోండి.
నేను ఎమ్మెల్ సీఎం గారితో మీటింగ్ సీఎం గారు సీఎం గారితో మీటింగ్ క్యాన్సిల్ చేసుకుని వస్తే నాకు ఈ సీట్ వద్దు, ఆ సీటే కావాలా.
వామ్మో, నియోజకవర్గంలోనే పేరున్న ఎమ్మెల్యే గారు స్థానం వెనక స్థానం వేస్తే బాగా వెళ్ళిపోతారేమో. ఏసయ్యా. అరే రంగడు, ఎమ్మెల్యే గారికి చూసుకో ఏం కావాలో.
అమ్మగారండి, ఎమ్మెల్యే గారండి,
చీపురు బాగుంది, ఈసారి చీపురు గుర్తుకే మన ఓటు.
ఎమ్మెల్యే గారండి ఇంకేమన్నా?
తర్వాత అలాగే అలాగే.
అలాగ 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 సరే అండి. ఎమ్మెల్యే గారికి మన ఓటు, చీపిరి గుర్తుకే మన ఓటు.
అరే రంగడు,
అమ్మగారండి,
కాలింగ్ బెల్ వినపడుతుందా?
అమ్మగారండి, అమ్మగారండి, మన ఇంటి మీద పడి తింటారు కదండి, ఆవిడ వచ్చారండి.
ఆ ఆ మన ఇంటి మీద పడి ఎవర్రా తినేది? ఎవరో వస్తున్నా ఉండు. అరే రంగడు, పనిలో నుంచి తీసేస్తానేమనుకుంటున్నావు?
అమ్మగారండి,
ఇది నా చెల్లి. రా చెల్లి, బాగున్నావా?
నేను బాగున్నాను అక్క, నువ్వు ఎలా ఉన్నావు?
అమ్మ నాన్న బాగున్నారా? ఆ రా చెల్లి, కూర్చో చెల్లి, నేను ఈ లోపు లోపల వంట చేస్తాను.
అక్క ఇక్కడెవరో కూర్చున్నా అక్క ఇక్కడెవరో కూర్చుని ఉన్నారు, ఆయన లేపేసి నేను కూర్చోనా?
అక్కడేంటమ్మా, ఇల్లంతా నీది, ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చో.
మీరు ఒకసారి లెగుస్తారా?
అమ్మగారండి, అమ్మగారండి. ఏంట్రా
ఏంట్రా రంగయ్య ఈ మధ్య లావు అవుతున్నావు?
ఏమిడే మా అమ్మగారు ఇంటి మీద పడి తిని లావు అవుతున్నారు, మళ్ళీ నన్ను అంటున్నారు.
ఆ ఏమండి? అవునా? అయ్యో అలాగేనండి.
అమ్మగారండి, ఇప్పుడు దాకా మతాబులాగా వెలిగిపోయి మాడిపోయిన బొలుపులాగా మాడారేంటండి?
ఏంట్రా? ఏం లేదురా.
చెప్పండి అమ్మగారండి.
నీకు చెప్తే నువ్వు ఆరుస్తావా తీరుస్తావా?
చెప్పండి అమ్మగారండి.
ఏం లేదురా, మా వారు ఫోన్ చేశారు, బిజినెస్లో లాస్ వచ్చిందంట, అర్జెంటుగా అమౌంట్ కట్టాలంట, కడితే కానీ స్టాక్ మార్కెట్ అంతా అవదని చెప్తున్నారు.
నేను ఒక సలహా చెప్పనా అండి?
ఏంట్రా?
మీ పెద్ద పెద్ద మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదండి, వాళ్ళని అడిగి చూడొచ్చుగా అండి.
బాగోదేమోరా.
అడగండి అమ్మగారండి.
అంతే అంటావా?
అంతేనండి.
సరేరా. షేక్ ఒకసారి ఇలా వస్తావా? షేక్ అది ఏం లేదు, మా వారికి కొంచెం బిజినెస్లో ఫైనాన్షియల్గా ఏమైనా సపోర్ట్ చేయగలవా?
అయ్యో, నాకు అర్జెంట్ కాల్ వస్తుంది, నేను వెళ్ళాలి.
డాక్టర్ గారు ఒకసారి పక్కకు వస్తారా? డాక్టర్ గారు ఏం లేదు, కొంచెం ఫైనాన్షియల్గా.
నా అపాయింట్మెంట్స్లో ఒక ఆయన సీరియస్గా ఉందంట, నేను వెళ్ళిపోతున్నా.
సునీ ఒకసారి ఇలా వస్తావా? సునీ ఏం లేదు, మా వారికి కొంచెం అమౌంట్ అవసరం అంట ఫైనాన్షియల్గా ఏమైనా.
నా సాంగ్ని షూట్ చేయాలి వెళ్ళిపోతున్నా. నా సాంగ్ని షూట్ చేయాలి వెళ్ళిపోతున్నా.
ఏమే నువ్వు కూడా నా ఫ్రెండ్ అయ్యుండి.
చిన్నప్పుడు అమ్మ ముద్దుగా తెలివి తక్కువవాడా అని పిలిచేది. తెలివి తక్కువవాడా.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఒకసారి పక్కకు వస్తారా? ఎమ్మెల్యే గారు అది మా వారికి కొంచెం మీకు ఒక ఐదు లక్షల పెద్ద అమౌంట్ ఏం కాదు, కొంచెం ఏమన్నా.
సీఎం గారితో నాకు మీటింగ్ ఉందమ్మా, నేను వెళ్ళిపోతున్నాను.
చెల్లి ఒకసారి ఇలా పక్కకు వస్తావా?
ఏంటక్క?
ఏం లేదు చెల్లి, మీ బావగారికి కొంచెం అమౌంట్ అర్జెంట్ ఏమన్నా.
అక్క నీకు తెలియందేమో అక్క నీకు తెలియందేముందక్క, పిల్లల స్కూల్ ఫీజు అన్నట్టు మర్చిపోయాను. షాపింగ్కి వెళ్ళేటప్పుడు పిలువక్క.
దొంగ మొహంది, షాపింగ్కి అయితే పిల్లమంటుంది కానీ సహాయం చేయమంటే చేయట్లేదు.
అమ్మగారండి అమ్మగారండి ఏమైంది అమ్మగారండి?
ఏం లేదురా,
అమ్మగారండి చెప్పండి అమ్మగారండి.
ఏం లేదురా, నువ్వు అడగమన్నావు కదా, నా ఫ్రెండ్స్ అందరినీ అడిగాను. అడిగితే ఎవరికి ఎవరి వరకు వాళ్ళు ఉందని వెళ్ళిపోయారు. ఎవరు కూడా నాకు సహాయం చేయలేదురా నా ఫ్రెండ్స్, పేరున్న వాళ్ళైనా సరే.
అమ్మగారండి, మనం క్రిస్మస్ చేద్దాం అనుకున్నప్పుడు ముందుగా ఎవరు వచ్చారండి మన ఇంటికి? ఏసయ్య కదండి.
అవునరా.
మరి ఏసయ్యని అడిగారా అండి?
లేదురా, బాగోదేమోరా.
అడగండి అండి.
అంటే కనీసం వీళ్ళకి ఇచ్చిన స్థానం కూడా నేను ఏసైకి ఇవ్వలేదు. మొదటిగా పిలిచాను, వచ్చాడు, కానీ వీళ్ళకి ఇచ్చిన స్థానం కూడా ఇవ్వలేదు. ఆఖరికి ఆయనకి స్థానం లేకుండా వెళ్ళిపోయారు.
మీ మీరే చెప్పారు అమ్మగారండి, ఏసయ్య ఎడబాయని వాడు కృపతో మమ్మల్ని జీవిస్తాడని.
అడిగితే బాగోదేమోరా. సరేరా, అడుగుతాను ఏసయ్యని నేను. దయగల దేవా, నన్ను క్షమించండి ఏసయ్యా, నేను తప్పు చేశాను ప్రభువా. అయ్యా ఏసయ్య, నాకు సహాయం నీ వల్ల తప్ప ఎవరి వల్ల కలగదు. దేవా, మనుషులు నమ్ముకున్న కంటే యెహోవా నిన్ను ఆశ్రయించడం మేలు తండ్రి. దేవా, నా పేరు నా పే నాకు ఉన్న స్నేహితులు, గొప్ప పేరున్న వాళ్ళు, నా రక్త సంబంధికులు ఎవరు నాకు సహాయం చేయలేదు ఏసయ్యా. ఏసయ్యా, నాకు సహాయం చేయండి, మీరు తప్ప నాకెవరో దిక్కులేరు ఏసయ్యా. ఏసయ్యా, నాకు సహాయం చేయండి ఏసయ్యా.
భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. తండ్రి తన పిల్లల్ని ఎలాగ జాలిపడును, నేను నా యందు భయభక్తులు కలిగిన భక్తులు కూడా అలాగే జాలిపడును. నేను నీకు తోడై ఉన్నాను. నీ దోషములు ఎదు ఒప్పుకొని నీ పాపములు విడిచినచో నేను నీకు సహాయం చేసేదము. సహాయం కోసం లోకం వైపు ఎంతగానో చూసేదవు. ఇప్పటికైనా నన్ను తెలుసుకొని నాకు ప్రథమ స్థానం ఇచ్చావు కనుక నేను నీకు సహాయం చేసేదను. ఇప్పుడే తక్షణమే నీ అప్పులన్నీ నేను తీర్చేదను.
ఏసయ్యా, thank you so much Yesayya.
కొన్నిసార్లు మనము మన చుట్టూ ఉన్నవారికి, మనకు ఉన్న వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి దేవునికి ఇవ్వవలసిన విలువను, భయభక్తులను పక్కన పెడుతూ ఉంటాము. చివరకు మనము నమ్మదగిన వారి వారము కాకపోయినా కానీ ఆయన నమ్మదగిన దేవుడు. మనకు ఏ స్థితిలోనైనా సరే మనకు మనము యేసయ్య అని పిలవగలిగితే ఆయన మనకు సహాయము చేయగలుగుతాడు. బైబిల్ గ్రంథంలో ఉన్నది ఉంది కదండి, మనుషులను నమ్ముకొనుకున్న కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువ ఉండదని ఈ స్కిట్ ద్వారా మనం నేర్చుకున్నది. మొదటిగా మనం దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. మనుషులను నమ్ముకొనుట కంటే ఆయనను ఆశ్రయించడం మేలని వాక్యం చెబుతుంది. రెండవదిగా దేవునికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎక్కువ ప్రాధాన్యత మనం దేవునికి ఇవ్వాలి. ఆయన మనకు ఆశ్రయం ఇచ్చా ఇస్తాడు.